మైలేజీలో బెస్ట్ స్కూటర్ అండి. 71 కిలోమీటర్ల పైన వచ్చేటటువంటి ఒక స్కూటర్ని ఒక అప్డేట్ చేస్తూ ఉన్నారు. ఒక్క నెలలోనే 22,738 మంది షోరూముల క్యూ కట్టి షోరూముల ముందు కొనేశారట. ఆ బైక్ ఏంది, దాని విషయాలు తెలుసుకుందాం. జపాన్కు చెందిన ప్రముఖ ద్విచక్ర వాహన తయారీదారు యమహా భారత మార్కెట్లో ఎప్పుడూ తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకుంటుందండి. స్పోర్ట్సీ డిజైన్, నమ్మకమైన పనితీరు, యువతను ఆకట్టుకునే స్టైలిష్, ఇవి యమహా పేరుని ప్రత్యేకంగా నిలబడతాయని చెప్పాలి. అలాంటి కంపెనీకి చెందిన స్కూటర్లలో రే ZR 125 hybrid ఎప్పటి నుంచో యంగ్ జనరేషన్కి ఫేవరెట్. అయితే ఈసారి ఈ స్కూటరు అందరినీ షాక్ గురి చేస్తుంది. అమ్మకాలలో అద్భుతమైన రికార్డు నెలకొల్పింది. 2025 అక్టోబర్ నెల యమహా రే ZR కోసం నిజంగా గుడ్ న్యూస్. ఈ నెల గుడ్ మంత్గా మారింది. ఒక్క నెలలో ఈ స్కూటరు 23.23% అనే భారీ అమ్మకాలు వృద్ధి నమోదు చేసింది. యమహా డీలర్షిప్లు ఈసారి అసలు తీరిక లేకుండా పోయాయంటే ఈ బైక్ వల్లే అని చెప్తున్నారు. గత నెలలో మొత్తం 22,783 యూనిట్లు రే ZR స్కూటర్లు మార్కెట్లోకి వెళ్ళాయి. ఈ సంఖ్యను గత ఏడాది అక్టోబర్తో పోలిస్తే మరింత స్పష్టంగా తెలుస్తోంది. అప్పుడు అమ్ముడైన యూనిట్లు కేవలం 18,481 మాత్రమే. ఈసారి మాత్రం యమహా 4,287 స్కూటర్లు అదనంగా, అంటే 22,738 స్కూటర్లు విక్రయించడం పెద్ద విజయంగా భావిస్తూ ఉన్నారు. ఈ పెరుగుదల వెనక చాలా కారణాలు ఉన్నాయి. యమహా ఎప్పటికప్పుడు తన డిజైన్ను, పనితీరును, ఫీచర్లను యువత ఆశించే విధంగా అప్డేట్ చేస్తూ ఉంటుంది. రే ZR కూడా sportsy look, light weight design, మంచి మైలేజ్, పంచ్ ఇచ్చే ఇంజిన్ పర్ఫార్మెన్స్తో పాటు దుమ్ము దులిపేస్తుందంట మా వేగంలో. అందుకే స్కూటర్ని ఎంచుకునే యువత, కాలేజ్ స్టూడెంటు, అలాగే సిటీ రైడింగ్ చేసే వర్కింగ్ జనరేషన్ కూడా దీన్ని ఓ బెస్ట్ ఆప్షన్గా చూస్తూ ఉన్నారు. ఈసారి అమ్మకాల గ్రోత్ నుంచి స్పష్టంగా తెలుస్తూ ఉంది, రే ZR మార్కెట్లో తన ఊపును మళ్ళీ అందుకుంది. yamaha ray ZR hybrid scooter భారత మార్కెట్లో 125cc సెగ్మెంట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ ఆప్షన్గా నిలుస్తూ ఉంది. 75,326 రూపాయల నుండి 87,450 రూపాయలు ఎక్స్షోరూమ్ ధరగా అందుబాటులో ఉండడం దీన్ని ఈ విభాగంలో అత్యంత చౌకైన 125cc స్కూటర్లలో ఒకటిగా నిలబెడుతుంది. తక్కువ ఖర్చుతో ఎక్కువ మైలేజీ, మంచి పనితీరు కోరుకునే వారికి ఇది సరైన ఎంపిక అంటా ఉన్నారు. ఈ స్కూటర్ ఇంజిన్లో ఉన్నది E20 ఫ్యూయల్కు అనుకూలమైన 125cc fuel injection engine. రోజువారీ ప్రయాణాల్లో స్మూత్గా స్పందించే ఈ ఇంజిన్ CVT automatic ట్రాన్స్మిటర్తో కలిసి పనిచేస్తూ 8 PHP power, 10.3 NM torque ఉత్పత్తి చేస్తుంది. 2025 మోడల్ రే జెడ్ఆర్లో యమహా ఒక ముఖ్యమైన update enhancement power system function ప్రవేశపెట్టింది. ఇది స్కూటర్ను లోడ్ ఎక్కువగా ఉన్నప్పుడు, ఇద్దరు కలిసి ప్రయాణిస్తుంటే లేదా కొండలు ఎక్కేటప్పుడు అదనంగా త్వరగా వేగంగా వెళ్ళేటట్టు చేస్తుంది. హైబ్రిడ్ టెక్నాలజీని విషయానికి వస్తే, ఈ స్కూటర్ ప్రత్యేకంగా నిలబెట్టేది స్మార్ట్ మోటార్ జనరేటర్. ఈ వ్యవస్థ స్కూటర్ను నిశ్శబ్దంగా స్టార్ట్ చేయడమే కాకుండా ఇంధన సామర్థ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఫలితంగా దీని మైలేజీ గణనీయంగా పెరుగుతుంది. ఏఆర్ఏఐ క్లెయిమ్ చేసిన 71 కిలోమీటర్ మైలేజీ. ఈ మైలేజీ ఫిగర్ 125 cc సెగ్మెంట్లో యమహా జెడ్ఆర్ రే హైబ్రిడ్ను అత్యంత ఆకర్షణీయంగా స్కూటర్ నిలబెడుతుందని లుక్లో. అయితే yamaha ray RZ hybrid scooter కొత్తగా జోడించిన టీఎఫ్ఎల్ డిజిటల్ కన్సోల్ స్కూటర్కు పూర్తిగా ప్రీమియం ఫీల్ను తీసుకొస్తుంది. ఈ ఆధునిక డిస్ప్లేలో బ్లూటూత్ కనెక్టివిటీ ఉండటంతో రైడర్ తమ మొబైల్ను స్కూటర్తో పూర్తిగా ప్రీమియం ఫీల్ను తీసుకొస్తుంది. ఈ ఆధునిక డిస్ప్లేలో బ్లూటూత్ కనెక్టివిటీ ఉండడంతో రైడర్ తన మొబైల్ను స్కూటర్తో సులభంగా జత చేసి ఉపయోగించుకోవచ్చు. అదే కాకుండా యమహా ఈ కన్సోల్ను గూగుల్ మ్యాప్ ఆధారిత టర్న్ బై టర్న్ నావిగేషన్ సపోర్ట్తో అందిస్తుంది. మొత్తానికి ఏదేమైనా ఈ బైకు 70 కిలోమీటర్ల పైబడి రావడం అనేది ఆశ్చర్యకరం. ఇప్పుడు పెట్రోల్ రేట్లు ఎక్కువ ఉన్న సందర్భంలో పెట్రోల్ బండ్లు కొనాలా అని వెనక ముందు వేసే వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్గా చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో యమహా బైక్ ప్రేమికులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.